కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆత్మకూరు పట్టణంలో ఘనంగా జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నటుడు జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను వారి అభిమానులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని బిఎస్ఆర్ సెంటర్లో ఈ రోజు నిర్వహించిన జన్మదిన వేడుకలలో తొలుత జూనియర్ ఎన్టీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జూనియర్ ఎన్టీఆర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన భారీ కేకును అభిమానుల సందడి మధ్య కట్ చేశారు. అందరూ కేకు, స్వీట్లు పంచుకొని జూనియర్ ఎన్టీఆర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఎన్టీఆర్ అభిమాని ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్ మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ వరకే కాకుండా ప్రపంచంలో పేరు గడిచేలా కూడా ప్రఖ్యాతిగాంచిన చిత్రాలను నిర్మిస్తూ మరింతగా పేరు ప్రఖ్యాతలు గడించాలని కోరారు. త్వరలో రానున్న దేవరా సినిమా కోసం తామంతా ఎదురుచూస్తున్నామని, చిత్రాన్ని ఘన విజయం సాధించేందుకు తమ వంతు కూడా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం పట్టణ ప్రజలకు స్వీట్లు పంచారు. ఎన్ఆర్ఐ మీరా మొహిద్దీన్తో పాటు ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తదితరులు హాజరయ్యారు.
ఒక్కరే.
ఈరోజు ఆత్మకూరు పట్టణము నడిబొడ్డైన బిఎస్ఆర్ సెంటర్లో ఈరోజు ఆత్మకూరులో ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ చేరి ఎన్టీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ అందరం కూడా కలిసి జరుపుకున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్టీఆర్ గారు మరెన్నో జరుపుకోవాలని, ముందు ముందు ఇంకా అభిమానుల కోసం అనేక చిత్రాలు తీసి ఇంకా మంచిగా రాణించాలని చెప్పి సినీ రంగంలో మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్టీఆర్ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా పులిబిడ్డ జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన సందర్భంగా ఆత్మకూరు ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ అభిమానులు అందరూ కలిసి చిన్న కార్యక్రమం చేస్తున్నాం. మా జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి పుట్టినరోజులు కొన్ని వందలు చేసుకోవాలని, మంచి మంచి సినిమాలు తీసి ఆయన ఇండియాలోనే కాకుండా, ఆంధ్రప్రదేశ్లో కాకుండా మొత్తం వరల్డ్కి ఆయన ఒక సినీ నటుల్లో ఒక వజ్రంలాగా వెలగాలని, ఆయన జీవితం ఇలాగే బ్రహ్మాండంగా జరుగుతూ సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలబడాలని, ఇలాంటి సినిమాలు ఎన్నెన్నో త్వరలో దేవరా వస్తుంది, అలాంటి సినిమాలు ఎన్నెన్నో తీయాలని మనసు పూర్తిగా అభినందిస్తూ ఆయన ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినాలు ఎన్నో చేసుకోవాలని మా అందరి తరపున, మా జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల తరపున, మా తరపున ఆయనకి ఇలాంటి జన్మదిన 1000 చేసుకోవాలని మనసు పూర్తిగా కోరుకుంటూ జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్, జై junior NTR.
జై జూనియర్ ఎన్టీఆర్.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.